మహాభారతంలో ప్రతీకార కథలకు అస్సలు కొదవేలేదు. కాని ఒక గురువు తను తీర్చిదిద్దిన విద్యార్థులనే ఆయుధాలుగా మార్చుకుని తన అవమానానికి ప్రతీకారం తీర్చుకున్న కథ ఒకటుంది. అదే ద్రోణాచార్యుని కథ. అహంకారం, అద్భుతమైన నైపుణ్యం, ఇంకా ప్రతీకారంతో పెనవేసుకుపోయిన ఒక శక్తివంతమైన గాథ ఇది. అసలు ఈ కథనం ఒక విచిత్రమైన ప్రశ్నతో మొదలవుతుంది. కొన్ని గడ్డిపొరకలతో అసాధ్యాన్ని ఎలా సాధించవచ్చు? వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా? కాని ఈ ప్రశ్నకు సమాధానమే మనకొక అద్భుతమైన నైపుణ్యాన్ని కళ్లకు కడుతుంది. ఒకసారి కౌరవ రాజకుమారులు ఆడుకుంటుండగా వాళ్ల బంతి ఒక లోతైన బావిలో పడిపోయింది. ఏం చేయాలో తెలియక వాళ్ళు నిస్సహాయంగా చూస్తుండగా ఒక తేజస్సుతో ఉన్న అపరిచితుడు అక్కడికి వచ్చాడు. ఆయన ఒక గడ్డిపరకను తీసుకుని దాన్ని మంత్రించి బావిలోకి విసిరాడు. అంతే, అది సూదిలా వెళ్లి బంతికి గుచ్చుకుంది. ఆ తర్వాత ఒకదాని తర్వాతొకటి గడ్డిపరకలతోనే ఒక గొలుసులా అల్లి బంతిని చాలా సులభంగా బయటకు తీశాడు. అంతటితో ఆగకుండా ఒకే ఒక్క బాణంతో బావి అడుగున ఉన్న ఉంగరాన్ని కూడా తీసి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఇంతటి అద్భుతమైన విలువిద్యా నైపుణ్యమున్న వ్యక్తి ఎవరు? ఆయనే ద్రోణుడు. కాని ఇంతటి మహానుభావుడు ఒక సాధారణ సంచారిలా ఎందుకు తిరుగుతున్నాడు? ఆయనీ స్థితికి రావడానికి కారణం ఎప్పుడో జరిగిన ఒక స్నేహద్రోహం, విస్మరించబడిన ఒక వాగ్దానం.
అవును, ద్రోణుడి జీవితాన్ని పూర్తిగా మార్చేసింది ఒక స్నేహద్రోహమే. ఆ కథలోకి వెళ్దాం పదండి.
చిన్నప్పుడు ద్రోణుడు, పాంచాల రాజకుమారుడైన ద్రుపదుడు వాళ్ళిద్దరూ ప్రాణస్నేహితులు. ఎంతలా అంటే ద్రుపదుడు నేను రాజు అయ్యాక నా రాజ్యంలో సగం నీదే మిత్రమా అని మాటిచ్చాడు. కాని కాలం గడిచింది. ద్రుపదుడు సింహాసనాన్ని అధిష్ఠించాడు. ద్రోణుడు మాత్రం పేదరికంలోనే ఉండిపోయాడు. తన కొడుక్కి కనీసం పాలు కూడా కొనలేని దుస్థితి. అప్పుడు ద్రోణుడికి గుర్తొచ్చాడు తన చిన్ననాటి స్నేహితుడు, తనిచ్చిన మాట. ఎంతో ఆశతో ద్రుపదుణ్ణి కలవడానికి బయల్దేరాడు.
కాని అక్కడ జరిగింది ఊహించనిది. అధికారమదంతో కళ్ళు మూసుకుపోయిన ద్రుపదుడు, స్నేహమా? అది సమానుల మధ్య ఉంటుంది. ఒక రాజుకి నీలాంటి బిచ్చగాడికి మధ్య స్నేహం ఎలా కుదురుతుంది అంటూ ద్రోణుణ్ణి అందరి ముందు ఘోరంగా అవమానించాడు. ఆ మాటలు ద్రోణుడి గుండెల్లో మంటను రగిలించాయి. ఆ అవమానభారంతోనే ద్రోణుడు ఒక ప్రతినపూనాడు. తనను అవమానించిన ద్రుపదుడికి గుణపాఠం చెప్పాలి, తనను సమానుడిగా అంగీకరించేలా చెయ్యాలి. ఈ శపథమే అతని జీవితాన్ని, మహాభారత గమనాన్ని మార్చేసింది.
సరే, అవమానంతో పాంచాలం విడిచిపెట్టిన ద్రోణుడి ప్రయాణం హస్తినాపురం వైపు సాగింది. ఇక్కడే తన తలరాత మారబోతోంది. బావి దగ్గర జరిగిన ఆ అద్భుతం గురించి రాజకుమారులు వెంటనే వెళ్ళి భీష్ముడికి చెప్పారు కదా. అది వినగానే భీష్ముడికి అర్థమైపోయింది, ఇంతటి నైపుణ్యం ఉన్నది ద్రోణుడికి మాత్రమే అని. వెంటనే ఆయనను రాజసభకు పిలిపించి కౌరవ పాండవులందరికీ గురువుగా నియమించారు. ద్రోణుడికి ఒక వేదిక దొరికింది.
అలా ద్రోణుడు గురువయ్యాడు. తన దగ్గర 100 మందికి పైగా శిష్యులున్నా ఒకరిలో మాత్రం ఆయనకొక ప్రత్యేకమైన ప్రతిభ కనిపించింది. అతనే అర్జునుడు.
అర్జునుడి ఏకాగ్రత, అతని అంకితభావం ద్రోణుణ్ణి ఎంతగానో ఆకట్టుకున్నాయి. తన ప్రతీకారాన్ని నెరవేర్చగల సరైన ఆయుధం అర్జునుడే అని ద్రోణుడు అప్పుడే గుర్తించాడు.
అర్జునుడి డెడికేషన్కి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒకరోజు రాత్రి అందరూ భోజనం చేస్తున్నారు. ఉన్నట్టుండి గాలికి దీపం ఆరిపోయింది. అంతా చీకటి. అయినా అలవాటు ప్రకారం అర్జునుడి చెయ్యి నేరుగా నోటి దగ్గరికే వెళ్ళింది. అప్పుడు అతనికి ఒక ఆలోచన వచ్చింది. చీకట్లో చెయ్యి దారి తప్పనప్పుడు బాణం ఎందుకు దారి తప్పుతుంది? అంతే, ఆ రోజునుంచి అర్జునుడు రాత్రిళ్ళు కూడా విల్లువిద్య సాధన చేయడం మొదలుపెట్టాడు. ఒక రాత్రి చీకటిలో వింటినారి శబ్దం విని ద్రోణుడు బయటకు వచ్చాడు. అర్జునుడి సాధన చూసి ఆశ్చర్యపోయి, అర్జునా, ఈ భూమిమీద నీకు సాటి వచ్చే విలుకాడు ఇంకొకడు ఉండడు అని మాట ఇచ్చాడు. ఇది వాళ్ళిద్దరి మధ్య బంధాన్ని మరింత బలపరిచింది. సంవత్సరాలు గడిచిపోయాయి. రాజకుమారుల శిక్షణ పూర్తి అయ్యింది. ఇప్పుడు కథ క్లైమాక్స్కు చేరుకుంది. ద్రోణుడు తన గురుదక్షిణ అడిగే సమయం వచ్చేసింది.
ఇన్నేళ్ల కఠోర శిక్షణకు ప్రతిఫలంగా ద్రోణుడు ఏమడిగుంటాడు? డబ్బు, బంగారం, రాజ్యాలు. ఇంతటి గొప్ప జ్ఞానానికి అసలైన మూల్యమేంటి? రాజకుమారులు ఎన్నో కానుకలు ఇస్తామన్నారు. కాని ద్రోణుడు అన్నింటినీ తిరస్కరించాడు. ఆయనకు సంపదమీద ఆశ లేదు. ఆయన కోరిన గురుదక్షిణ ఒకే ఒకటి. అది అందరినీ దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆయన ఆజ్ఞ చాలా స్పష్టంగా ఉంది. పాంచాల రాజ్యానికి వెళ్ళండి, రాజు ద్రుపదుడిని యుద్ధంలో ఓడించండి, అతడిని బంధించి సజీవంగా నా ముందుకు తీసుకురండి. అంతే.
ఇక్కడితో కథ చివరి అంకానికి చేరుకుంది. ద్రోణుడి ప్రతీకారంలో అసలైన పాఠం ఇప్పుడే మొదలవుతోంది. ఒక్కసారి గుర్తు చేసుకుందాం. కథ మొదలైనప్పుడు ద్రుపదుడు రాజు, ద్రోణుడు ఒక బిచ్చగాడిలా అతని ముందు నిలబడ్డాడు.
ఇప్పుడు సీన్ రివర్స్. అర్జునుడి నాయకత్వంలో పాండవులు ద్రుపదుడిని ఓడించి బంధించి తమ గురువు ద్రోణుడి పాదాల దగ్గర పడేశారు. ఒకప్పుడు అవమానించినవాడే ఇప్పుడు తల వంచి నిలబడ్డాడు.
అప్పుడు ద్రోణుడు బందీగా ఉన్న ద్రుపదుడితో అంటాడు, గుర్తుండా ద్రుపదా, స్నేహం సమానుల మధ్యే ఉంటుందన్నావు. అందుకే ఈరోజు నేను నీ రాజ్యాన్ని జయించాను. ఇప్పుడు నేను కూడా రాజునే. మనం మళ్లీ స్నేహితులుగా ఉండొచ్చు కదా. అందుకే నీ రాజ్యంలో సగం నీకే తిరిగిచ్చేస్తున్నాను. ఇది ద్రోణుడి ప్రతీకారం. అతను ద్రుపదుడిని అవమానించడమే కాదు, పాంచాల రాజ్యాన్ని రెండు ముక్కలు చేశాడు. తనకు నిరాకరించిన సమానత్వాన్ని బలవంతంగా సృష్టించుకున్నాడు. ఒకరు ఉత్తర పాంచాలరాజు, మరొకరు దక్షిణ పాంచాలరాజు.
ద్రోణుడు తన పగ తీర్చుకున్నాడు. కాని ఇది న్యాయమా? లేక ఇది మరో పెద్ద యుద్ధానికి నాంది పలికిందా? ద్రోణుడి ప్రతీకారం మహాభారతంలో జరగబోయే మహావినాశనానికి ఒక బీజం వేసిందా? ఈ ఆలోచనతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం.